దాతలు భక్తుల సాయంతో నూకాలమ్మ ఆలయం అభివృద్ధి చేస్తామని ఉత్సవ కమిటీ చైర్మన్ తాలాటం నాని పేర్కొన్నారు. kakinada నగర నడిబొడ్డునున్న నూకాలమ్మ అమ్మవారికి ఉగాది ఉత్సవాల నిర్వహణకు రంగం సిద్ధమైంది. ఇందుకు సంబంధించి నూతన ఉత్సవ కమిటీ పాలక వర్గం ఏర్పాటు కావడంతో చైర్మన్ తాలాటం నాని ఆధ్వర్యంలో ఆలయ కార్యనిర్వహణాధికారి చుండ్రు వీర్రాజు చౌదరి పర్యవేక్షణలో బుధవారం హుండీ లెక్కింపు, ఉగాది ఉత్సవానికి సంబంధించి ఆలయ నిర్వహణ, భక్తులు చెల్లించే కొబ్బరి చిప్పలు, చీరలు, రవికలు వంటివి అమ్మవారికి సమర్పించే వస్తువులు స్వీకరించి తిరిగి విక్రయించుకునేందుకు లైసెన్స్ జారీ నిమిత్తం బహిరంగ వేలం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ తాలాటం నాని మాట్లాడుతూ భక్తులు, దాతలు, స్నేహితుల సంయుక్త సారథ్యంలో అమ్మవారి ఆలయం మరింత అభివృద్ధి చేయడం జరుగుతుందని, అలాగే ఉగాది ఉత్సవం మరింత శోభయామానంగా నిర్వహించుకునేందుకు చక్కని టీం రూపొందిస్తున్నట్లు తెలిపారు. అత్యంత మహిమాన్వితమైన నూకాలమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తారని, ఆ సమయంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేని విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు. తాను 2004 నుండి 2009 వరకు ఆలయ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన సమయంలో అమ్మవారికి 6 అణాల బంగారం మాత్రమే ఉండేదని, తదనంతరం తన హయాంలో సుమారు 140 కాసుల వరకు భక్తుల నుండి అమ్మవారికి వివిధ రకాల బంగారు ఆభరణాలు చేయించడం జరిగిందని పేర్కొన్నారు. ప్రస్తుతం అమ్మవారికి ఎంత మొత్తంలో బంగారం ఉందన్న విషయం ఆలయ అధికారుల నుండి అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. అమ్మవారి ఆలయ అభివృద్ధికి సేకరించే ప్రతి విరాళం కూడా జవాబుదారీతనం ఉంటుందన్నారు. ఆలయ ఈవో చుండ్రు వీర్రాజు చౌదరి మాట్లాడుతూ గడిచిన 99 రోజులకు గాను ఆలయంలో ఉన్న 5 హుండీలను లెక్కించగా 1,45,000 ఉందన్నారు. అలాగే ఉగాది ఉత్సవం లైసెన్స్ వేలం పాటం ద్వారా 3,55,000 హెచ్చుపాటదారుడు వేలం ద్వారా లైసెన్స్ దక్కించుకున్నారని, ఇది గతంలో కంటే 43,000 రూపాయలకు అధికంగా రాబట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ 35వ division incharge Pasupuleti Venkateswararao, Janasena party 35వ division incharge Manohar Lal Gupta, Telugu Desam నాయకులు చెన్నంశెట్టి గోవిందరాజులు, ఆలయ కమిటీ మెంబర్ చెన్నంశెట్టి భవానీ, కూటమి కార్యకర్తలు, దేవాదాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నూకాలమ్మవారు దేవస్థానం ఉత్సవాల మహోత్సవం తరఫున సిటీ ఎమ్మెల్యే కొండబాబు, వండమాటి కొండబాబు గారు ఆధ్వర్యంలో, తోట సుధీర్ గారు ఆధ్వర్యంలో ఈ కమిటీ మాకు ఏర్పాటు చేశారు. చేసినందుకు మా కమిటీ వారు ఉత్సవ కమిటీ, నేను తలాటం సత్యనన్న, నాని అన్న అదే ఉత్సవ కమిటీ చైర్మన్. కానీ మేము ఏంటంటే గతంలో మేము చేసాం, 2004 నుంచి 2009 వరకు చేసాం. చేసినప్పుడు మేము చాలా డెవలప్ చేసాం. ఇదన్నీ బిల్డింగే కాదు, ఇవన్నీ డెవలప్ చేసాం. మళ్ళీ మాకు అమ్మవారు మమ్మల్ని సేవ చేసి భాగ్యం కల్పించింది. అందుకని ఈ సంవత్సరం ఉత్సవాలు కాకుండా ఏదోటి అమ్మవారికి సమకూర్చాలనే ఉద్దేశంలో ఉన్నాం. అది సమకూర్చేటప్పుడు మీకు తెలియపరిచి మీ ఆధ్వర్యంలో ఇవాళ ఇంకా వెల్లడించాం.
ఏదో చేయాలనుకుంటున్నాం, తాపత్రయపడతాం. కమిటీ వాళ్ళు కూడా ఇది కూడా చైర్మన్ నెంబర్లను కాకుండా టీము, ఒక టీం కింద అందరూ సర్కిల్, ఓ ఫ్రెండ్ సర్కిల్లో చేయాలని ఉద్దేశం. ఏంటంటే ఏదో పదవి కావాలి, ఏదో నెంబర్లు ఉండాలి అని ఏదో అదంతా కూడా అంతవరకే. కానీ మేము టీం కింద చేస్తాం. ఆ రోజునే టీం కింద చేస్తాం, ఈ రోజు కూడా టీం కింద చేస్తాం. దానికి భక్తులందరూ మాకు సహకరిస్తారు అనుకుంటున్నాం, సహకరిస్తారు కూడా. మాకు ఈరోజు ఇదివరకు సహకరించారు, ఇప్పుడు కూడా సహకరిస్తారు. భక్తులు అందరూ సహకరించితే మేము ఈ ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంటున్నాం. 2004లో మాకు గుడి కమిటీ వేసేటప్పటికి హ్యాండ్ ఓవర్ అనైతు బంగారం మాకు హ్యాండ్ ఓవర్ చేశారు, అమ్మవారికి ఉంది. తర్వాత మేము 20 కాసులు పెట్టుకుని సూత్రాలు, తాడు సూత్రాలు 20 కాసులు ఫస్ట్ టైం చేయించాం. తర్వాత రెండో సంవత్సరం నల్లబోసలు 20 కాసులు నల్లబోసలు. తర్వాత కంఠాభరణం చేయించాం, తర్వాత సంవత్సరం కంఠాభరణం, తర్వాత కాసులు పేరు, తర్వాత లాస్ట్ ఎండింగ్లో వడ్ల నుంచి సమకూర్చాం. ఇదంతా కూడా పెద్దల సహకారం.
ఓం శ్రీ మాత్రే నమః. kakinada పట్టణం సూర్యారావుపేట ఏరియాలో వేయించేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానంలో రాబో ఉగాది జాతర మహోత్సవాల సందర్భంగా ఈరోజు హుండీలు తెరిచి లెక్కించడం జరిగింది. సుమారు 99 రోజులకు గాను 5 హుండీలు తెరిచి లెక్కించగా 1,85,604 రూపాయలు నమోదైంది. గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ చైర్మన్ గారు నాని గారు, మిగిలిన ఆశాదులు, కమిటీ సభ్యులు అందరి సమక్షంలో తెరిచి లెక్కించి ఇవన్నీ కూడా ఇప్పుడు బ్యాంకులో జమ చేయడం జరుగుతుంది. ఇవన్నీ దేవాలయ అభివృద్ధి పనులకు వినియోగించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ ఉగాది ఉత్సవాల సందర్భంగా జరిగే ఈ జాగరానికి వచ్చే వేలంపాటలు ఈరోజు నిర్వహించగా 1 గంటకి సుమారు 3,55,000 రూపాయలు ఆదాయం సమకూరింది. ఆ రోజు ఈ లైసెన్స్దారుడు భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా, అన్ని అసౌకర్యం ఎవరికి కలగకుండా భక్తులందరికీ కూడా మేము ఏర్పాటు చేసే క్యూ లైన్లో ఏ విధమైన అసౌకర్యం లేకుండా పోగు చేసుకునే లైసెన్స్ హక్కునకు 3,55,000కు హెచ్చుపాటు పాడుకుని ఉన్నారు. కావున ఈ మొత్తం కూడా దేవాలయ అభివృద్ధికి మా దేవాలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా మిగిలిన ట్రస్ట్ మెంబర్సు, భక్తులు, ఆశాదుల సమక్షంలో నిర్వహించబడుతుందని తెలియజేసుకుంటున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.